మొంథా తుఫాన్ నేపథ్యంలో ప్రధాని కార్యాలయంతో సమన్వయం చేసుకునే బాధ్యతను మంత్రి లోకేష్కు అప్పగించారు సీఎం చంద్రబాబు. ఈ నేపథ్యంలోనే మంత్రి లోకేష్ ఫుల్ ఛార్జ్ తీసుకున్నారు. రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ ఆర్డర్స్ జారీ చేశారు. తుఫాను దృష్ట్యా ఎమ్మెల్యేలంతా క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని లోకేష్ సూచించారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. వివిధ శాఖల అధికారుల సమన్వయంతో పనిచేసి ప్రజలకు ఇబ్బంది రాకుండా చూడాలన్నారు. మొంథా తుఫాను కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉన్నందున కాకినాడ ప్రజాప్రతినిధులు, అధికారులు మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు. అవసరమైతే కూటమి పార్టీల క్యాడర్ సహాయ చర్యల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. తీర ప్రాంతాలు, లంక గ్రామాల ప్రజల కోసం సహాయ శిబిరాలు ఏర్పాటు చేయాలని, ఆహారం, నీరు సిద్ధం చేయాలని కోరారు. అంటువ్యాధులు సోకకుండా ఆరోగ్య సిబ్బంది సహాయ చర్యలు చేపట్టాలని, అత్యవసర సేవలకు అంబులెన్సులు, ఔషధాలు సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయం కలగకుండా జాగ్రత్తలు పడాలన్నారు. కమ్యూనికేషన్ సమస్య రాకుండా సెల్ ఫోన్ ఆపరేటర్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. చెరువు గట్లు తెగే ప్రమాదం ఉన్నందున ఇసుక బస్తాలు ముందే సిద్ధం చేయాలని సూచించారు. మొంథా తుఫాన్పై ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని లోకేష్ పేర్కొన్నారు. అయితే రాష్ట్రం వైపు వేగంగా దూసుకొస్తున్న మొంథా తుఫాన్పై కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పునరావాస కేంద్రాల్లో అన్ని సదుపాయాలు కల్పించాలని ఆదేశించారు. పునరావాస కేంద్రాల్లో ఉంటున్న ఒక్కొక్క కుటుంబానికి 3000 చొప్పున ఆర్థిక సాయం అందించాలని పేర్కొన్నారు. కుటుంబానికి 25 కిలోల బియ్యం, నిత్యావసరాలు పంపిణీ చేయాలన్నారు. పునరావాస కేంద్రాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. జిల్లాల్లో అత్యవసర వైద్య సేవలు అందించే సిబ్బంది అందుబాటులో ఉండాలని కూడా ఆదేశించారు. భవిష్యత్తులో వచ్చే తుఫాన్లు ఎదుర్కొనే విధంగా ఈ కార్యాచరణ ఒక రోల్ మోడల్గా ఉండాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. మొంథా తుఫాను ప్రభావాన్ని, నెలకొన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు ప్రజలకు చేరేలా రియల్ టైంలో సమాచారాన్ని అందుబాటులో ఉంచాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఇందుకు సంబంధించి మంగళవారం ఉదయం నుంచి ప్రతి గంట గంటకు తుఫాన్ బులెటిన్లు విడుదల చేస్తూ ప్రజల్ని అప్రమత్తం చేయాలని సూచించారు.